పొందుతారు. అలాగే మానసిక రోగాలు తగ్గుతాయి. మానసిక రోగాలు చాలామందికి పిచ్చి, ఉన్మాదం, డిప్రెషన్, అయోమయం, మానసికమైనటువంటి బద్ బద్ధకం, ఏ పని చేయకపోవటం, తర్వాత చిరాకు, మాట మాటకి చిరాకు పడటం, తర్వాత ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించటం, తర్వాత శాడిస్టిక్ అప్రోచ్, అవతల వాడిని నానా మాటలని బాధ పెట్టడం, చిన్న చిన్న మాటలకి మనం బాధపడిపోవటం, ఇలాంటి లక్షణాలు. తర్వాత ఒక్కొక్కసారి అదే పనిగా నిద్రపోవటం, ఒక్కోసారి రోడ్ల వెంబడి తిరిగేసి ఎక్కడెక్కడో ఏంటో పిచ్చోడ్లాగా తిరిగి రావటం, తర్వాత భయం వేస్తుంది, నాకు భయంగా ఉందని చెప్పేసి భయపడటం, మనుషుల్ని ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని నోటికి వచ్చినట్టు వాగుతూ, చిందులు వేస్తూ, ఉన్మాదం ప్రకటిస్తూ, మనిషిని చూస్తేనే భయపడేట్టుగా ఆ మనిషి ఉన్మాద చర్యలు చేయటం, ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. వాయువులో నీరు పెట్టడం ద్వారా ఇలాంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి.